Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ పరిధి గణపతి నగర్లోని పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ పి అనూష పేద వర్గాల ప్రజలకు అందిస్తున్న వైద్య సేవలు ప్రశంసనీయమని ఏపీ చర్మకార సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బుల్లా రాజారావు పేర్కొన్నారు. ఈ మేరకు ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ అనూషను సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాజారావుతో పాటు పట్టణ సగర సంఘం ప్రధాన కార్యదర్శి జుట్రు ఏడుకొండలు, మైనార్టీ నాయకుడు కొత్తపేట హుస్సేన్, దీపాల కనకయ్య, ఆరోగ్య కేంద్రం హెల్త్ సూపర్వైజర్ జయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
జిల్లా మంగళగిరి టౌన్లో ఫార్మసీ మరి వైఎస్ఆర్ జగనన్న హాస్పిటల్స్లో మన ప్రముఖ డాక్టర్ గారు అనూష గారు సేవా కార్యక్రమాలను మేము ఆంధ్రప్రదేశ్ చర్మకార సేవా సంఘం తరఫున, మరి అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ సంఘాల తరఫున మేము ఆ డాక్టర్ గారికి చిరు సత్కారం చేయాలనే ఆలోచన కలిగి వారి సేవా కార్యక్రమాలని ఇంకా మన మంగళగిరి పట్టణంలోనే ప్రతి ఒక్క పేదవారికి ఆమె ఎంతో ఉపయోగకరంగా మరి వచ్చిన ప్రతి ఒక్క పేషెంట్ని కూడా మరి డాక్టర్ గారు మనకు ఎంతో సేవా కార్యక్రమం చేస్తూ, వారు కూడా నిన్నటి దినాన అంబేద్కర్ గారి సందర్భ విగ్రహం ఓపెనింగ్ సందర్భంగా నిన్నటి దినాన డాక్టర్ గారు కూడా మరి బ్లడ్ డొనేషన్ ఇవ్వడం జరిగింది. మరి డాక్టర్ గారు చేస్తున్న సేవా కార్యక్రమాలని మరి మంగళగిరి పట్టణంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులందరూ కూడా ఇచ్చి ఈరోజు నాకు చిరు సత్కారం చేయటం జరిగింది. వారికి ఎప్పుడు వారి సేవా కార్యక్రమాలను ఇంకా ఈ మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న పేద ప్రజలు మరి వినియోగించుకోవాలని, మరి ఇప్పుడున్న పక్కనే ఉన్న ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్తే మనం దాదాపు రెండు వేల రూపాయలు అవుతాయి టెస్టులు, బ్లడ్ టెస్టులు కాటికి. అవన్నీ కూడా ఇక్కడ డాక్టర్ గారు అక్కడ రెండు వేల అయ్యే టెస్టులకి ఇక్కడ ఉచితంగా చేయించి మన మంగళగిరి నియోజకవర్గంలో ప్రజలకి వారు చేస్తున్న సేవలను మేము గుర్తించాం. అలాగే పేద ప్రజలందరూ కూడా ఈ హాస్పిటల్కి వచ్చి ఇక్కడ మన డాక్టర్ గారి సేవలను మీరు కూడా సర్వీస్.
మంగళగిరి నియోజకవర్గంలో దాదాపు పది తొమ్మిది హాస్పిటల్ ఇచ్చారు. అన్ని హాస్పిటల్ కంటే మంగళగిరి నియోజకవర్గంలో మన గణపతి నగర్లో మేడం గారి ఆధ్వర్యంలో జరిగే ఈ హాస్పిటల్కి మంచి పేరు వచ్చింది. మేడం గారు కూడా చిన్న వయసు అయినా పెద్ద మనసుతో సేవాభావాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరికీ మనం సేవ చేయాలి అనే ఒక సంకల్పంతో మంచి సేవా దృక్పథంతో చేస్తున్నారు. నిన్న అంబేద్కర్ విగ్రహం ప్రతిష్ఠ రోజు కూడా మే మేడం గారు గుంటూరు వెళ్ళి ఆమె సొంతంగా డాక్టర్ అయ్యి ఉండి కూడా ఆమె కూడా బెడ్ డొనేషన్ చేసి ఆ రక్తదానాన్ని కూడా విలువల్ని పెంపొందించే విధంగా చేసినందుకు మేడం గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ మా రాష్ట్ర మంగళగిరి సగర సంఘం తరఫున కూడా మేడం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అందరూ కూడా మంగళగిరిలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాలందరికీ మనకి ఒక హెల్త్ సెంటర్లో మంచి గుర్తింపు తీసుకొచ్చాయి. పేదవాడు కూడా కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి సేవ చేసుకునే అవకాశాన్ని జగనన్న గారు కల్పించారు. దీని అందరూ కూడా మంగళగిరిలో ఉన్న ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మేడం గారికి కూడా మా సగర సంఘం తరఫున ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తూ, వారికి కూడా ఏదైనా కావాలంటే మా సంఘం తరఫున ఏదైనా హాస్పిటల్లో కావాల్సిన కొన్ని ఏటాకి మేము సిద్ధంగా ఉన్నామని మేడం గారికి తెలియపరుస్తూ ఆమెను ప్రత్యేకంగా అభినందిస్తున్నాం.